Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 8వ భాగాన్ని వినేద్దాం. ఆ దినేష్ గాడు ఆల్రెడీ జైలు నుండి రిలీజ్ అయ్యాడు. అంతేకాదు, వాడు జైలుకి వెళ్ళడానికి కారణం నువ్వే అని నీపై పగ పెంచుకున్నాడు. నీకు జరిగింది యాక్సిడెంట్ కాదు ఆర్తి, వీడే నిన్ను చంపాలని ప్లాన్ చేశాడు. లక్కీగా నువ్వు సేఫ్గా బయటపడ్డావు అని రోహిత్ చెప్పగానే యష్కి చాలా కోపం వస్తుంది. ఎవర్రా వాడు నా ఆర్తిని చంపాలనుకుంటున్నాడా? వాడికి ఎంత ధైర్యం ఉంటే ఆర్తి జోలికి వస్తాడు? వాడెక్కడ ఉంటాడో చెప్పు, ఇప్పుడే వెళ్ళి వాడిని చంపేస్తా, అలాంటి ఎదవలు బ్రతకడానికి వీల్లేదు అంటూ యష్ చాలా కోపంగా మాట్లాడతాడు. యష్ కోపం చూసి ప్రీతి భయపడిపోతుంది. ఆర్తి కూడా యష్ని చూసి కాస్త భయపడినా కూడా యష్ని కూల్ చేయాలని అనుకుని యష్ చేయి పట్టుకుంటుంది. ఆర్తి తన చేయి పెట్టుకోగానే యష్కి ఏదో తెలియని ఫీలింగ్ వస్తుంది. కోపం అంతా పోతుంది. ఆర్తి కళ్ళల్లోకి చూస్తాడు. ఆర్తి కళ్ళల్లో నీళ్లు చూసి, ఏంటి ఆర్తి ఎందుకు ఏడుస్తున్నావు అంటూ ఆర్తి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. ఆర్తి బాధతో, నువ్వలా మాట్లాడితే నాకు భయంగా ఉంది యష్, వాడిని చంపేస్తా అంటున్నావు. ఒకవేళ ఆ పరిస్థితిలో నీకేమైనా అయితే నా పరిస్థితి ఏంటి? నేను బ్రతికి ఉంటానా లేదా? వాడిని చంపి నువ్వు జైలుకి వెళ్తే నువ్వు వచ్చేదాకా చూస్తూ బ్రతకాలి. నువ్వు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను. అందుకే నీ కోపాన్ని కంట్రోల్ చేసుకో. వాడు నన్నేం చేయలేడు, ఎందుకంటే నాకు తోడుగా నువ్వున్నావు కదా అంటూ యష్ కళ్ళలోకి చూస్తూ ఏదో ట్రాన్స్లో ఉన్నదానిలా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ బయటికి చెప్పేస్తుంది. ఆ మాటలు విన్న యష్కి చాలా హ్యాపీగా ఉంది. సంతోషంగా ఆర్తి తలని తన గుండెలపై పెట్టుకొని, సారీ ఆర్తి, ఇంకెప్పుడు అలా మాట్లాడను. నేను నీకు ఎప్పటికీ దూరం కాను, నిన్ను నాకు దూరం కానివ్వను అంటూ తన తలపై చేయి వేసి నిమురుతూ ఉంటాడు. రోహిత్, ప్రీతి వాళ్ళని చూస్తూ ఉంటారు. ఏదో షాక్ కొట్టిన వాళ్ళలాగా వాళ్ళ మధ్య ఉన్న ప్రేమను చూసి ఇద్దరికీ చాలా హ్యాపీగా ఉంది. రోహిత్ మొబైల్ రింగ్ అవడంతో ఆర్తి వెంటనే యష్ నుండి దూరం జరుగుతుంది. అసలు తనేం చేసిందో గుర్తొచ్చి తనని తనే తిట్టుకుంటుంది. యష్ కూడా ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉంటాడు. రోహిత్ సారీ చెప్పి కాల్ పెట్టి మాట్లాడి పెట్టేశాక, అయినా ఆర్తి నువ్వు అంతగా కంగారు పడకు, మీ ఆయన నువ్వు అనుకునే దానికంటే చాలా స్మార్ట్. ఆ రోజు నీకు యాక్సిడెంట్ అయిన రోజు నుంచే నీకు తెలియకుండా నీ చుట్టూ టైట్ సెక్యూరిటీ పెట్టించాడు. అందుకే ఆ దినేష్ గాడు మళ్ళీ నీ జోలికి రాలేదు అంటూ నవ్వుతాడు. ఆర్తి యష్ని చూసి నిజమా అన్నట్లు కళ్ళతోనే అడుగుతుంది. యష్ చిన్నగా నవ్వుతాడు. Thanks అని చెప్తుంది ఆర్తి. మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది, మీరు అందరికంటే చాలా స్పెషల్ అని ప్రీతి వాళ్ళని చూసి నవ్వుతుంది. అప్పుడు యష్, అవును మీరు శ్రావ్య ఫ్రెండ్స్ అయితే మా పూజ కూడా మీకు తెలుసా అని అడుగుతాడు. పూజ పేరు వినగానే రోహిత్ ఫేస్లో చిన్న స్మైల్ వచ్చి మాయమవుతుంది. అదంతా ఆర్తి గమనిస్తూనే ఉంది. పూజ అనగానే ప్రీతి, పూజనా? అది మాకు తెలియకపోవడం ఏంటి? అదే మా గ్యాంగ్లో అల్లరి పిల్ల, అందరినీ తన అల్లరితో హడలు కొట్టేది. దానికి తోడుగా ఆర్తి, వీళ్ళిద్దరూ ఉంటే ఇంకా అందరూ భయపడాల్సిందే. మాకంటే పూజ, ఆర్తి చాలా క్లోజ్. పూజ అయితే ఇప్పుడు నీలాంటి అమ్మాయే మా అన్నయ్యకి రావాలి, అప్పుడు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అంటూ ఉండేది ఆర్తితో.
అప్పుడు శ్రావ్య ఆర్తినే అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేద్దాం, మళ్ళీ ఆ ఆర్తి లాంటి అమ్మాయిని వెతకడం ఎందుకు అనేది. ఆ మాటలకి అందరం నవ్వుకునేవాళ్ళం. ఆర్తి మమ్మల్ని కొట్టేది. సారీ చెప్పి చాక్లెట్ ఇవ్వగానే కూల్ అయ్యేది. మీకు తెలుసా అన్నయ్య, ఆర్తికి చాక్లెట్ అంటే ఎంత పిచ్చంటే మేము ఏ హెల్ప్ అడిగినా చేసేసేది అంటూ ఆర్తి వైపు చూడగానే ఆల్రెడీ ఆర్తి కోపంగా ప్రీతిని చూస్తూ కనిపించేసరికి వెంటనే మాట్లాడడం ఆపేసింది. ఆర్తి ప్రీతిల ఎక్స్ప్రెషన్స్ చూసి యష్ రోహితులు నవ్వుకుంటారు. ఆర్తి తనపై కోపంగా ఉందని అర్థమై వెంటనే టాపిక్ డైవర్ట్ చేయాలని, అవునన్నయ్య మీకు మా పూజ ఎలా తెలుసు అనగానే యష్ నవ్వుతూ, మీ పూజ ఆర్తిని ఎవరికిచ్చి పెళ్లి చేయాలనుకున్నదో అది నేనే, పూజ మా చెల్లెలు అని చెప్పగానే ఆర్తి ప్రీతి మైండ్ బ్లాక్ అయిపోతుంది. వాళ్ళని చూసి ఇంకా గట్టిగా నవ్వుకుంటారు రోహిత్ యష్లు. అలా కాసేపు మాట్లాడుకున్నాక ప్రీతితో, సిద్ధార్థ్ చాలా మంచివాడు, నన్ను సొంత చెల్లిలా చాలా ప్రేమగా చూసుకుంటాడు, నువ్వు ఏవేవో భయాలు పెట్టుకుని తనని దూరం చేసుకోకు అని ఆర్తి అనగానే, అవును ప్రీతి, వాడు చాలా మంచివాడు, నీకోసం ఇన్ని రోజులు ఎంతగా వెతికాడో నాకు తెలుసు, మీరిద్దరూ ఒకటైతే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని యష్ అంటాడు. ఆ దినేష్ గాడి గురించి నాకు వదిలేసే, నేను చూసుకుంటా, నువ్వు హ్యాపీగా సిద్ధార్థాన్ని పెళ్లి చేసుకో, అసలే పెళ్లి భోజనం తిని చాలా రోజులైంది, ఆర్తి పెళ్ళికి కూడా రాలేకపోయా, మీ పెళ్లిలో అయినా అందరం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అంటాడు రోహిత్. ప్రీతి చిన్నగా నవ్వుతూ తలదించుకుంటుంది. ఆర్తికి విషయం అర్థమై వెంటనే సిద్ధార్థకి కాల్ చేస్తుంది. ప్రీతి ఎంత చెప్పినా వినకుండా సిద్ధార్థ్ కాల్ లిఫ్ట్ చేసి హలో సిస్టర్ అంటాడు. హలో, చెయ్యాల్సిందంతా చేసి తాపీగా హలో అంటూ కబుర్లు చెప్పాలనుకుంటున్నావా అంటూ కోపంగా అడుగుతుంది. ఏంటి ఆర్తి, ఏం జరిగిందని ఇప్పుడు అంత కోపంగా ఉన్నావు? యష్ నీతోనే ఉన్నాడు కదా, మీకోసం ఆఫీస్ వర్క్ అంతా నేనే చూసుకుంటున్నాను కదా అంటూ బిక్క మొహం వేసుకుని మాట్లాడతాడు. సిద్ధార్థ మాటలకి అందరికీ నవ్వొస్తుంది, కానీ అందరూ సిద్ధార్థకి వినిపించకుండా జాగ్రత్తగా ఉంటారు. సిద్ధార్థ మాటలకి నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, ప్రీతిని ఏడిపిస్తున్నావంట, పెళ్లి చేసుకోకపోతే యాసిడ్ పోస్తా అన్నావట, దానికి ఎవరూ లేరనుకున్నావా, నేనున్నాను, ఇంకోసారి దాని జోనికి వస్తే ఊరుకోను అంటూ ఆర్తి కోపం నటిస్తూ గట్టిగా మాట్లాడుతుంది. సిద్ధార్థకి ఆర్తి మాటలవి అర్థం కావట్లేదు, చాలా అయోమయంలో ఉన్నాడు. ఒక్క నిమిషం తర్వాత తేరుకొని, నేను ప్రీతిని ఫోర్స్ చేయలేదు ఆర్తి, నాకు ప్రీతి అంటే ప్రాణం, తన కోసం ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నాను, తను నో అంటే చచ్చిపోతానేమో కానీ తనని చంపేంత దుర్మార్గుణ్ణి కాదు, ప్రీతికి నేనంటే ఇష్టమని నాకు తెలుసు, అందుకే నా మనసులో మాట చెప్పానంతే, తన కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తా అంతే తప్ప తనని ఇబ్బంది పెట్టే పనులు ఎప్పటికీ చేయను అంటూ బాధగా చెప్తాడు. ఆ మాటలకి ప్రీతి కళ్ళలో నుండి నీళ్లు వస్తాయి. వెంటనే ఆర్తి చేతిలో నుండి మొబైల్ లాక్కొని, I love you Siddhu, Aarti ఊరికే జోక్ చేసింది, ప్లీజ్ బాధపడుకు అంటూ ఏడుస్తుంది. అలా ఏడుస్తున్న ప్రీతి భుజం పైన ఎవరో చేయి వేయగానే ఆ స్పర్శకి వెనక్కి తిరుగుతుంది.
వెనక్కి చూసి ఒక్క నిమిషం షాక్లో ఉండిపోతుంది. ప్రీతి ఎదురుగా నవ్వుతూ కనిపిస్తాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ని చూడగానే అన్నీ మర్చిపోయి తనని హగ్ చేసుకుని, I love you Siddhu, sorry, ఇన్ని రోజులు నిన్ను చాలా హర్ట్ చేశా, కానీ అదంతా చేసింది నీకోసమే. నా వల్ల నీకేమైనా ప్రమాదం వస్తుందేమో అని భయంతో నీపై ఉన్న ప్రేమని నాలోనే దాచుకున్నా అంటూ ఏడుస్తుంది. సిద్ధార్థ్ ప్రీతి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, పిచ్చి పిల్ల, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పటికైనా నువ్వు నా ప్రేమని ఒప్పుకున్నావు, నీ ప్రేమని బయట పెట్టావు, సో హ్యాపీగా ఉండాలి అంటూ ప్రీతి నుదుటిపైన ముద్దు పెట్టుకుంటాడు. అదంతా చూస్తున్న యష్, రోహిత్ షాక్లో ఉండిపోయారు. వాళ్ళని చూసి ఆర్తి నవ్వుతుంది. ఆర్తి అలా నవ్వటంతో అందరూ ఈ లోకంలోకి వస్తారు. సిద్ధు ఆర్తి దగ్గరగా వచ్చి, thanks రా, నీ వల్లే నా లైఫ్లోకి సంతోషాలు వచ్చాయి అంటూ ఆర్తి చేతులు పట్టుకుని కన్నీళ్ళతో చెప్తాడు. ఆర్తి సిద్ధుతో, ఏంటన్నయ్యా ఇది? నాకు ముందే తెలుసు మీ మధ్య ఏదో జరుగుతుందని, అందుకే ప్రీతి నాతో మాట్లాడాలి అన్నప్పుడే నీకు మెసేజ్ చేశా. ఇప్పుడు అంతా హ్యాపీ కదా, సో ఇలా ఏడుస్తుంటే ఎలా చెప్పు? అయినా మగవాళ్ళు ఏడిస్తే బాగోదన్నయ్యా, అంతగా నీకు ఏడవాలనిపిస్తే చెప్పు, వెంటనే మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తా, అప్పుడు రోజు ఏడుస్తూ ఉండొచ్చు అనగానే అందరూ ఆర్తి మాటలకి అర్థమై నవ్వుతారు. ప్రీతి కోపంగా ఆర్తి చెవి పట్టుకుని, నన్నే అంత మాట అంటావా, అంటే నేను సిద్ధుని ఏడిపిస్తాననా అంటుంటే, సారీ ప్రీతి, ఏదో సరదాగా అన్నాను, మీ సాడ్ ఫేసులు చూడలేకపోయా అందుకే అంటూ నవ్వుకుంటుంది. అందరూ నవ్వుకుంటారు. అలా ఆర్తి దగ్గరుండి ప్రీతి సిద్ధుల లవ్ని సక్సెస్ చేసింది. యష్ ఆర్తిలో ఉండే చిలిపితనాన్ని ఫస్ట్ టైం చూశాడు. తనలో తానే నవ్వుకుంటుంటాడు. అలా వాళ్ళ లవ్ సక్సెస్ అవటం వల్ల అందరూ హ్యాపీగా ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉంటారు. గీతా, శేఖర్ అక్కడికి వస్తారు. వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముఖ్యంగా ఆర్తిని చూసి. ఆర్తిని అంత సంతోషంగా చూసి చాలా సంవత్సరాలైంది వాళ్ళకి. అలా ఆర్తిని చూస్తూ ఉండగానే వాళ్ళకి కళ్ళల్లో నీళ్లు వస్తాయి. అది చూసి యష్ వాళ్ళ దగ్గరకు వచ్చి, ఏంటి మామయ్య ఆ కళ్ళల్లో నీళ్లు అంటాడు. యష్ మాటలకి కళ్ళు తుడుచుకుంటూ, ఏం లేదు యష్, ఆర్తిని అలా చూసి చాలా హ్యాపీగా ఉంది. హర్ష తన లైఫ్లోకి వచ్చాక తన సంతోషం అంతా పోయింది. ఇప్పుడు తనలో పాత ఆర్తి కనిపిస్తుంది అంటాడు. అది విన్న రోహిత్ కూడా, అవును యష్, నాకు తెలిసిన ఆర్తి చాలా అల్లరి చేస్తూ సరదాగా అందరినీ నవ్విస్తూ ఎప్పుడూ గలగలా పారే గోదావరిలా ఉండేది. ఇప్పుడున్న ఆర్తి సముద్రంలా గంభీరంగా ఉంది. హర్ష వల్ల తన లైఫ్లో ఉన్న అల్లరి సంతోషం అంతా పోయింది. మళ్ళీ నీ వల్లే పాత ఆర్తిని చూడగలిగాం. Thanks రా బావా, మా చెల్లి ఎప్పుడు సంతోషంగా ఉండేలా చూసుకో అంటూ రోహిత్ కూడా ఎమోషనల్ అవుతాడు. అలా అందరూ సరదాగా టైం స్పెండ్ చేస్తారు. సాయంత్రం ఆర్తి, యష్, గీత, శేఖర్ పిల్లలతో కలిసి ఇంటికెళ్తారు. రోహిత్ పని ఉందని వెళ్ళిపోతాడు. ఇక సిద్ధు, ప్రీతి కాసేపు టైం స్పెండ్ చేయాలని వెళ్ళిపోతారు. ఆ రాత్రి యష్, ఆర్తి ఆ రోజు జరిగింది గుర్తు చేసుకుంటూ హ్యాపీగా పడుకుంటారు. Next day morning Aarti, Yash పిల్లల్ని తీసుకుని యష్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. యష్ ఏదో అర్జెంట్ మీటింగ్ ఉందని త్వరగా వెళ్ళిపోతాడు. ఆర్తి తన రూమ్ని క్లీన్ చేస్తూ ఉండగా ఒక కబోర్డ్లో ఆల్బమ్ కనిపిస్తుంది. అది ఇప్పటి వరకు ఆర్తి చూడలేదు. ఆ ఆల్బమ్ తీసుకుని కిందికి వచ్చి శ్రీవల్లికి చూపిస్తూ, ఈ ఆల్బమ్ ఎవరిదత్తయ్య అని అడుగుతుంది.
శ్రీవల్లికి ఆ ఆల్బమ్ చూడగానే సంతోషం, బాధ ఒకేసారి వస్తాయి. ఆర్తిని తీసుకుని శ్రీవల్లి హాల్లో ఒక దగ్గర కూర్చోబెట్టి ఆల్బమ్ చూపిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఈ ఆల్బంలో యష్ చిన్నప్పటి ఫొటోస్ ఉన్నాయి. అవి యష్ చిన్నప్పటి ఫొటోస్. ఆ టైంలో జరిగిన విషయాలు చెప్తూ ఉంటుంది. ఆర్తి అన్నీ శ్రద్ధగా వింటుంది. ఒక ఫోటోలో యష్తో పాటు ఒక పాప ఉంటుంది. ఇద్దరు బొమ్మల పెళ్లి చేస్తూ పక్కపక్కనే కూర్చుని ఉన్న ఫోటో అది. ఆ ఫోటో చూసి ఈ పాప ఎవరు అత్తయ్య అని అడగగానే, ఆ పాప యష్ మరదలు ఇషిత, మీ మామయ్య చెల్లెలు కూతురు. యష్ ఇషితలకి ఒకరంటే ఒకరికి ప్రాణం. ఎప్పుడూ కలిసే ఉండేవాళ్ళు. ఒకరిని విడిచి ఒకరు ఎప్పుడూ ఉండలేదు. అందుకే అందరం కలిసి ఉండేవాళ్ళం. వాళ్ళు ఎక్కడుంటే అక్కడ సంతోషం ఉండేది. ఒక్కోసారి కొట్టుకుంటూ మళ్ళీ వెంటనే కలిసిపోయి ఆడుకునేవాళ్ళు. అసలు ఇషు ఇప్పుడు ఉండి ఉంటే యష్కి ఇషుకి పెళ్లి చేసేవాళ్ళం. వాళ్ళు హ్యాపీగా ఉంటే చూసి మా రెండు కుటుంబాలు చాలా ఆనందపడేవి. అందరం ఎప్పటిలా కలిసి ఉండేవాళ్ళం అంటూ చెప్తూ శ్రీవల్లి ఒక్కసారిగా దుఃఖం వచ్చి ఏడుస్తుంది. ఆర్తి కంగారుగా ఎందుకు ఏడుస్తున్నారు అత్తయ్య అంటూ వాటర్ ఇస్తుంది. ఆర్తి ఇచ్చిన వాటర్ తాగి కాస్త సిమితపడి, ఇషిత అంటే మా అందరికీ ప్రాణం తల్లి, ముఖ్యంగా మీ మామయ్యకి. యష్కి 15 సంవత్సరాల క్రితం ఒకరోజు అందరం కలిసి ట్రిప్కి వైజాగ్ వెళ్ళినప్పుడు ఇషిత పుట్టినరోజు అని గుడికి వెళ్ళాం. అప్పుడు ఇషు వయసు 10 ఏళ్ళు. అక్కడ దర్శనం చేసుకున్నాక పిల్లలు అందరూ ఆడుకుంటూ ఉన్నారు. యష్, ఇషిత, ఈశ్వర్, ఇషు వాళ్ళ అన్నయ్య ముగ్గురు కలిసి ఆడుకుంటూ ఉండగా ఎవరో ఒకడు వచ్చి ఇషుని తీసుకెళ్ళిపోయాడు. ఎంత వెతికినా ఇషు కూడా మాకు తెలియలేదు. అప్పటి నుండి ఇషు వాళ్ళ అమ్మ ఆరోగ్యం దెబ్బతింది. కూతురు మీద బెంగతో ఎవరితోనూ మాట్లాడకుండా ఏడుస్తూ ఏదో లోకంలో ఉండేది. అప్పుడప్పుడు మాట్లాడేదే కానీ అందులో కూడా ఇషు గురించే ఉండేది. అందుకే మీ మామయ్య తన తమ్ముడు కూతురు పూజని అక్కడికి పంపించారు. పూజకి తన మేనత్తంటే చాలా ఇష్టం. పూజ తోడుగా ఉంటే తను త్వరగా కోలుకుంటుందేమో అని మా ఆశ. అందుకే ఈశ్వర్కి పూజకి పెళ్లి చేయాలని అనుకుంటున్నామని శ్రీవల్లి చెప్తూ ఉండగా కిషోర్ ఫోన్ మాట్లాడుతూ అక్కడికి వస్తూ ఉంటాడు. కిషోర్ని చూసి చెప్పడం ఆపేసి ఆర్తికి ఆ ఆల్బమ్ ఇచ్చేసి దాచిపెట్టమని చెప్తుంది. శ్రీవల్లి ఎందుకు అలా చెప్పిందో అర్థమై ఆర్తి కిషోర్ చూడకుండా ఆ ఆల్బమ్ని తన రూమ్లోకి తీసుకెళ్ళిపోతుంది. ఆల్బంలో ఆ పాప ఫోటో చూసి వెంటనే ఆ ఫోటో తీసుకుని శ్రీవల్లితో ఫ్రెండ్ని కలవటానికి వెళ్తున్నా అని చెప్పి ఒంటరిగా ఒక చోటుకి వెళ్తుంది. ఆర్తి ఎక్కడికి వెళ్ళింది, అక్కడ ఏం జరిగిందో ఇప్పుడు చెప్పలేను, because అది చాలా సీక్రెట్. ఆర్తి మధ్యాహ్నం ఇంటికి వస్తుంది. శ్రీవల్లి తనని పిలిచినా కూడా పట్టించుకోకుండా తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని బెడ్ పక్కన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. యష్కి ఇషు అంటే ప్రాణం. తను ఉండి ఉంటే యష్ ఇషులకి పెళ్లి చేసేవాళ్ళమని శ్రీవల్లి చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఆర్తి కళ్ళ నుండి కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. తను ఎంత కంట్రోల్ చేసుకున్నా అవి ఆగట్లేదు. అలా చాలాసేపు ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. కాసేపటికి ఒక నిర్ణయం తీసుకుంటుంది. అదే టైంలో శ్రీవల్లి ఎంతసేపటికి ఆర్తి కిందికి రాకపోవడం చూసి ఏం జరిగిందో అని కంగారు పడి ఆర్తి రూమ్కి వెళ్తుంది. శ్రీవల్లి డోర్ కొట్టగానే ఆర్తి కళ్ళు తుడుచుకొని ఫేస్ వాష్ చేసుకుని డోర్ తీస్తుంది. ఆర్తిని చూసి శ్రీవల్లి, ఏంటి ఆర్తి, ఏమైంది? ఎందుకు ఇలా రాగానే రూమ్లోకి వెళ్ళిపోయావు? నేను పిలిచినా కూడా ఆగలేదే, అంతా బాగానే ఉంది కదా అని అడుగుతుంది కంగారుగా. ఆర్తి చిన్నగా స్మైల్ ఇస్తూ, అదేం లేదత్తయ్య, ఆఫీస్ పని మీద కొన్ని రోజులు వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళాలని కాస్త బాధగా అనిపించి వెంటనే రూమ్లోకి వచ్చేసా అంటూ అబద్ధం చెప్తుంది. ఆర్తి చెప్పింది విని, మరి నీకు బదులు వేరే ఎవరినైనా వెళ్ళమని చెప్పు ఆర్తి, మాకు కూడా నువ్వు లేకపోతే ఏం బాగుండదు అంటుంది శ్రీవల్లి. ఆ మాటకి ఆర్తి కళ్ళల్లో నీళ్లు వస్తాయి. కానీ శ్రీవల్లి చూడకుండా కళ్ళు తుడుచుకుని, తప్పదత్తయ్య, నేనే వెళ్ళాలి, అది కూడా ఇంకో 1 అవర్లో వెళ్ళాలి అంటూ తన లగేజ్ ప్యాక్ చేసుకుంటూ చెప్తుంది. ఆ మాటకి శ్రీవల్లికి బాధగా అనిపించినా తను బాధపడుతుందని తెలిస్తే ఆర్తి తట్టుకోలేదని ఇష్టం లేకపోయినా సరే అంటుంది. ఆర్తి లగేజ్ ప్యాక్ చేసుకుని త్వరగా రెడీ అవుతుంది. శ్రీవల్లి కిందికెళ్ళి లంచ్ చేయడానికి టేబుల్ పైన అన్నీ సర్దుతూ ఉంటుంది. ఆర్తి రెడీ అయ్యి ఒక లెటర్ తీసుకుని అందులో ఏదో రాసి అక్కడ టేబుల్ పైన పెట్టి ఫాస్ట్గా కిందికి వచ్చేస్తుంది. శ్రీవల్లి బలవంతం మీద కొంచెం తినేసి, అత్తయ్య అర్హ ఆర్యన్ జాగ్రత్త అని శ్రీవల్లికి జాగ్రత్తలు చెప్పి అర్హ రూమ్లోకి వెళ్తుంది. అర్హ పడుకుని ఉండడం చూసి అర్హ బుగ్గ పైన కిస్ చేసి బయటికి వచ్చేస్తుంది. అత్తయ్య, మామయ్యకి యష్కి మీరే చెప్పండి, యష్కి అంతా వివరంగా ఒక లెటర్ రాసి మా రూమ్లో టేబుల్ పైన పెట్టాను అని చెప్పండి అని శ్రీవల్లి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్ళిపోతుంది. శ్రీవల్లికి ఆర్తి హడావిడి చూసి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సాయంత్రం కాస్త లేటుగా వస్తాడు యష్. రాగానే ఆర్తి అంటూ పిలుస్తాడు. కానీ ఆర్తి నుండి బదులు రాకపోవడంతో ఏదైనా పనిలో ఉందేమో అని వాటర్ తాగుతూ ఉండగా శ్రీవల్లి వచ్చి ఆర్తి ఆఫీస్ వర్క్ వల్ల వేరే ఊరు వెళ్ళిందని, రావటానికి 4-5 రోజులు పడుతుందని చెప్పమని చెప్పిందని చెప్తుంది. ఆ మాటకి యష్ ఫేస్ డల్ అయిపోతుంది. అది చూసి శ్రీవల్లి నవ్వుతూ, మీ ఆవిడ నీకోసం ఏదో లెటర్ రాసి మీ రూమ్లోనే టేబుల్ పైన పెట్టిందంట, వెళ్ళి చూడుపో అనగానే యష్ వెంటనే రూమ్లోకి వెళ్ళి లెటర్ తీసుకుని చదివి ఒక్కసారిగా గుండె ఆగిపోతుందేమో అనేంత బాధ కలిగి అక్కడే బెడ్పై కూర్చుండిపోతాడు. ఆ లెటర్ చూసి యష్ కళ్ళల్లో నుండి నీళ్లు వస్తూనే ఉంటాయి. కోపం, బాధ అన్నీ వచ్చేస్తాయి. ఒక్కసారిగా ఆర్తి, నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయావా, ఎందుకు ఆర్తి అంటూ ఏడుస్తూ ఉంటాడు. అసలు ఆర్తి ఆ లెటర్లో ఏం రాసింది? ఆర్తి ఎక్కడికి వెళ్ళింది? ఆర్తి యష్లు విడిపోతారా? ఇషు యష్ లైఫ్లోకి రాబోతుందా? వీటినన్నిటినీ ఆన్సర్ కావాలంటే నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.